హాయ్, మీరు చూస్తున్నారు R R Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా మనకి తుమ్మలపెంట రోడ్డు కామాక్షి స్టూడియో వెనుక వైపు ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఈ హౌస్ అయితే మనకి సేల్కి అయితే వచ్చింది. మూడు పోర్షన్లు, కింద సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి, డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి, పైన డబుల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి. మొత్తం స్థలం అయితే ఇరవై నాలుగు అంకణాలు, కట్టుబడి అయితే ముప్పై ఐదు అంకణాలు కట్టుబడి. ఇది మన కరెక్ట్గా చేపల మార్కెట్ తర్వాత కామాక్షి స్టూడియో బ్యాక్ వైపే ఉంటుంది. రోడ్డుకి తుమ్మలపెంట రోడ్డుకి రెండో బిట్టేనిది. ఇదైతే ఇక్కడ రోడ్లు అయితే కొంచెం చిన్నగానే ఉన్నవి. ఈ ఇల్లు మొత్తం వాళ్ళు ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నది. ఇది ముందు వైపు సింగిల్ బెడ్రూము, దీనికి బ్యాక్ సైడ్ డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇది మొత్తం రెంట్కి ఇచ్చున్నారు, ఓనర్స్ పైన ఉన్నారు, వాళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్ అది. దీనికైతే వాళ్ళు పైన అయితే కబోర్డ్స్ అయితే చేసుకున్నారు కానీ కింద అయితే చేయలేదు. ఈ ఈ హౌస్ అయితే కాస్ట్ అయితే వాళ్ళు తొంభై లక్షలు చెప్తున్నారు. ఇది మొత్తం ముప్పై ఐదు అంకణాల కన్స్ట్రక్షన్, ఇరవై నాలుగు అంకణాల స్థలము. ఇది కామాక్షి స్టూడియో మనకి బ్యాక్ సైడే వస్తుంది. ఆ ఏరియాలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ మధ్య నేను చాలా వీడియోలు చేస్తున్నాను. ఆ వీడియోల్లో నేను చెప్పే రేట్ల గురించి కొంతమంది అడిగున్నారు, సార్ మీరు రేట్లు ఎక్కువ చెప్తున్నారు, రేట్లు ఇలా చెప్తున్నారు, అలా చెప్తున్నారని. ఫ్రెండ్స్, మీ అందరికి నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ రేట్లు నా సొంత నా ఇష్ట ప్రకారం నా సొంతంగా చెప్పట్లేదు. ఎందుకంటే కస్టమరు కోరిక మేరకు అమ్మేవాళ్ళు చెప్పినట్టు వాళ్ళు చెప్పిన ప్రైస్లే చెప్పాలి నేను. ఎందుకంటే వాళ్ళ ఇల్లు మాది ఈ రేటుకైతే అమ్ముతాం సార్, ఎవరైనా ఉంటే చూడండి, మీరు వీడియో చేయండి పెట్టండి మీ ఛానల్ అంటే నేను వీడియో చేసి పెడతాను. కొన్ని సందర్భాల్లో ఆ దాని అసలు రేట్ ఎంతో కూడా నాకు తెలిసినా కూడా నేను వాళ్ళకి కొంతమందికి చెప్పినా వాళ్ళు ఏమంటారంటే, లేదండి ఈ రేట్ అయితే ఇస్తాము, ఈ రేటు పెట్టండి అంటున్నారు. అందుకే నేను చెప్తున్నాను. ఈ మధ్య నాకు కొంతమంది కాల్ చేసి అడుగున్నారు, మీరు నేను చాలా వీడియోలు చేసిన వీడియోల్లో ఈ రేటు పెట్టున్నారు సార్, ఈ రేటు అంత రేటే ఎక్కువగా ఉంది అది ఇదని. రేట్ అనేది నా నా ఇష్ట ప్రకారం నేను పెట్టట్లేదు సార్, అది ఇల్లు అమ్మే ఓనర్ ఇష్ట ప్రకారమే పెడుతున్నాను. వాటిల్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది ఖచ్చితంగా. కొంతమంది ఫస్ట్ ఎక్కువ చెప్పినా కూడా మళ్ళీ మనం వెళ్ళి మనకు నచ్చి మనం బార్గెనింగ్ చేస్తే తక్కువగా ఇస్తున్నారు. అలాంటివి చాలా జరుగున్నవి. వాళ్ళు చెప్పిన రేటే కాదు, అలాగే మనం చెప్పిన రేటు కాదు. మనకు నచ్చితే మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ చేయొచ్చు. అది మనం ఇల్లు చూసిన తర్వాతనే చూసిన తర్వాతనే మనం ఓనర్తో కూర్చొని మనం బార్గెనింగ్ చేయొచ్చు. ఎందుకంటే మీరు కూడా వచ్చి ఇల్లు చూసి అది ఎంత కాస్ట్ అవుతుంది, ఆ ఏరియాలో ఎంత రేటు ఉంది, ఆ ఏరియాలో ఉన్నదేంటి మొత్తం మీరు కూడా చూసి ఇది ఈ రేటు పోద్దని మీరు కూడా ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవచ్చు. మేము డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టే మాట్లాడిస్తాము. మా R R Kavali real estate ఏదైనా సరే మీడియేషను మా ద్వారా జరిగితే వన్ పర్సెంట్ మాత్రమే తీసుకుంటాము. అలాగే డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని మధ్యలో మేము ఎటువంటి మార్జిన్లు అయితే పెట్టము. ఎందుకంటే మేము ఏదైనా జెన్యున్గా ఉంటాం, ట్రస్ట్ అండ్ క్వాలిటీ మేము అలాగే చేస్తున్నాము.
మా ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మేము ప్రతి ఓనర్తో మాట్లాడి డైరెక్ట్ ఓనర్లతోనే మాకు కాంటాక్ట్ అయిన వాళ్ళ ఓనర్లతోనే చేస్తున్నాము. ఎందుకంటే మధ్యలో మేము కూడా వేరే వాళ్ళని ఎవరిని మీ మీడియేటర్లని నమ్ముకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు మార్జిన్ పెట్టినా కూడా మాకు చెడ్డ పేరు వస్తుందని మేము చాలా ట్రస్ట్ అండ్ క్వాలిటీ ఉన్నది ఉన్నట్టు చెప్తాము. అక్కడ ఏ ఓనర్ చెప్పిన రేటే ఫైనల్. కానీ కానీ మీరు కూడా వచ్చి చూశారు అంటే మీకు నచ్చితే కొంచెం అటు ఇటు ఒక రూపాయి అలాగే తీసుకోవచ్చు. అలాగే మా కావలి రియల్ ఎస్టేట్ దగ్గర కావలి టౌన్లో అన్ని ఏరియాల్లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, అలాగే అపార్ట్మెంట్లు ఉన్నవి. అలాగే కావలి టౌన్లో ఈ ఓపెన్ ప్లాట్లు ఎక్కడైనా సరే మీరు అడిగితే మీ బడ్జెట్ మీరు అడిగితే అక్కడ ఉన్న బడ్జెట్ చెప్తాము, లేదా మీరు బడ్జెట్ చెబితే మీ బడ్జెట్లు ఎక్కడ వస్తుందో చెప్తాము. ఆ ఏరియాలో ఎంతెంత కాస్ట్ ఉందో చెప్తాము. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కాల్ చేయండి. మాకు కాల్ ఏ టైంలో కాల్ చేసినా మీకు మేము కాల్ లిఫ్ట్ చేసి మీకు అన్ని సందేహాలు ఉంటే అన్నీ నివృత్తి చేస్తాము. మీరు ఏదన్నా సరే మా స్క్రీన్ స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ ఇంకేదన్నా మీకు కావాలనుకుంటే మీ సలహాలు సూచనలు కూడా మాకు ఇవ్వండి. మీరు ఏదన్నా చెప్తే వాటిల్లో మాకు నచ్చినవి ఉంటే అంశాలు తీసుకొని వాటిని ఫాలో అవుతాము. ఇక్కడ మేము ట్రస్ట్ అండ్ క్వాలిటీగా ప్రతిదీ జెన్యున్గా చేయాలని ట్రై చేస్తున్నాము. అలాగే ప్రతిదీ జెన్యున్గా చేస్తున్నాము. మీకు ఏ సందేహాలను మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you thank you.